నెల్లూరు జైలర్ శ్రీరామ రాజారావు అక్రమాలపై విచారణ పూర్తయింది.
హలో.
సార్ సార్ నమస్తే సార్.
డబ్బులు వేసినవా? అకౌంట్లో వేసినవా?
సార్ మొన్న వచ్చి ఇచ్చాను కదా సార్. సరే sir.
సరే, మనం తెచ్చిన బాటిల్ ఏంటి అది? ఏం బాటిల్ అది?
Sir hundred papers sir, red label ఎక్కడ లేదు ఇక్కడ సూళ్లూరుపేటలో.
ఓ హండ్రెడ్ పైపర్సా?
లేదు sir, hundred papers sir. Sir దానికి ఒక ఫైవ్ చేస్తాను సార్.
అరే నువ్వు ఏందిరా?
సార్ ఆహా.
Voice five వరుస కథనాలకు స్పందించిన హోంమంత్రి అనిత ఇచ్చిన ఆదేశాల మేరకు విచారణ నిమిత్తం జైళ్ల శాఖ డీజీ కుమార్ విశ్వజిత్ నేతృత్వంలో డీఐజీ వరప్రసాద్ హుటాహుటిన నెల్లూరుకు చేరుకున్నారు. జైలర్తో ఫోన్ సంభాషణ చేసి లంచాలు సమర్పించుకున్న వారిని నెల్లూరు పాత జైలు వద్దకు పిలిపించి విచారణ చేపట్టారు. వారి వద్ద నుండి జరిగిన విషయంపై డీఐజీ వరప్రసాద్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. హోంమంత్రి ఆదేశాలతో చేపట్టిన ఈ విచారణతో మిస్టర్ లంచావతార్గా అభియోగాలు ఎదుర్కొంటున్న జైలర్ రాజారావు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని అందరూ భావిస్తున్న తరుణంలో జరిగిన విచారణపై జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. జైలర్తో ఫోన్ సంభాషణ చేసిన వారిని ఆ శాఖకు సంబంధించిన అధికారులు బెదిరిస్తున్నట్లుగా బాధితులు బయటకు వచ్చి చెప్పుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఫోన్ సంభాషణాదారులను రాజీకి రమ్మని జైలు అధికారులు ఒత్తిడికి గురి చేస్తున్నట్లు సమాచారం. మధ్యవర్తుల ద్వారా కూడా ఈ ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కాబట్టి అదే శాఖకు సంబంధించిన అధికారులు విచారణ చేపట్టడం కారణంగా గోల్మాల్ జరిగే అవకాశం ఉందన్న వాదనలు ఇక్కడ లేకపోలేదు. ఎన్ని పుకార్లు షికార్లు చేసినా ఇంత క్లియర్గా అత్యంత స్పష్టంగా వందల కొద్దీ వాయిస్ రికార్డుల్లో అడ్డంగా దొరికిపోయి చీప్గా ఐదు వేల రూపాయలకు మందు బాటిళ్లకు కక్కుర్తిపడి జైల్లో ఉన్న ఖైదీలకు సకలం జరిపే ఈతగాడు ఒక లక్ష రూపాయలు కొడితే జైల్లోకి సెల్ ఫోన్లు, తుపాకులు, మాదక ద్రవ్యాలు అందించడా? ఛీఛీ అని విమర్శలు ఎదుర్కొంటున్న జైలర్ శ్రీరామ రాజారావును రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్నాడనో మరి ఏ ఇతర కారణాల చేతనో అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తే ఈ విషయంపై సమగ్రమైన నివేదిక హోంమంత్రికి ఇవ్వకపోతే, జరిగిన విచారణలో పొరపాటుకు చోటుందని తేలితే అత్యంత పారదర్శకంగా పరిపాలన సాగిస్తామని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం, ముఖ్యంగా హోంశాఖ వదులుతుందా? అంత మాత్రం భయం ఎంక్వైరీ ఆఫీసర్గా వచ్చిన డిఐజీ వరప్రసాద్కు ఉందా? అందువలన ఈ విచారణ పారదర్శకంగానే జరిగి ఉంటుందని, ధర్మం నాలుగు పాదాలా నడుస్తుంది అని చెప్పే ఈ ప్రభుత్వంలో తప్పు చేసిన వారికి ఖచ్చితంగా తగిన శిక్ష పడుతుందని భావిద్దాం. ప్రస్తుతం C M Chandrababu Naidu skill development కేసులో యాభై మూడు రోజులు రాజమహేంద్రవరంలో సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు అక్కడ జైలర్ గారిగా వ్యవహరించింది ఈ శ్రీరామరాజారావే.
అక్కడ జైల్లో డీఐజీ రవికిరణ్ ఆదేశాల మేరకు చంద్రబాబు అనేక వేదనలకు గురయ్యాడని, జైల్లో చిత్రహింసలు పెట్టారని అప్పట్లో పుకార్లు షికార్లు చేశాయి. జైలు నుండి బయటకు వచ్చిన అనంతరం చంద్రబాబు కూడా జైల్లో నరకం అనుభవించానని, వయసుకు కూడా మర్యాద ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అదే నిజమైతే జైల్లో చంద్రబాబు నాయుడు బాధకు శ్రీరామరాజారావు కారణమైతే, ఇప్పుడు ఇంత బాహాటంగా వాయిస్ రికార్డుల్లో దొరికిపోయి అంత సులువుగా బయటపడగలడా? ఇంత విచ్చలవిడిగా ప్రవర్తించి అడ్డంగా దొరికిపోయి కూడా శ్రీరామరాజారావు ఈ విచారణలో బయటపడ్డాడంటే చంద్రబాబు యాభై మూడు రోజుల జైలు జీవితంలో ఇబ్బందులు పడలేదా అన్న వాదనలు తెరపైకి వచ్చే అవకాశం ఉందని విమర్శలు వినిపిస్తున్నాయి. మధ్యవర్తుల ద్వారా కూడా ఈ ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంత మాత్రం భయం ఎంక్వైరీ ఆఫీసర్గా వచ్చిన డీఐజీ వరప్రసాద్కు ఉండదా?